హాయ్ అండి, welcome back to Sindhu Reddy village family. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈ రోజు వీడియో వచ్చేసి మెటీరియల్ unboxing video అనమాట. సో దీంట్లోకి వెళ్ళడం కన్నా ముందు మనమైతే ప్రతి వీడియోకి గివ్ అవే కండక్ట్ చేస్తున్నామని తెలుసు కదా. సో ప్రీవియస్ వీడియోకి ఎవరు గివ్ అవే గెలుచుకున్నారు అని ఈ వీడియోలో చూద్దాం. అండ్ ఈ వీడియోకి ఎవరు గివ్ అవే గెలుచుకుంటారో నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. దానికన్నా ముందు మనకైతే ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా. సో చాలా మంది ఇప్పటికే నన్ను ఎంక్వైరీస్ చేస్తున్నారనమాట, ఏమైనా ఆఫర్స్ పెట్టారా, ఏమైనా ఆఫర్స్ పెట్టారా అని. సో ఇవాళ వీడియోలో అయితే ఫస్ట్ ఆఫర్ గురించి అయితే చెప్పేస్తానండి క్లియర్గా, ఆఫర్ ఏంటి అనేసి. సో ఫస్ట్ మెటీరియల్ మీద చెప్తున్నాను. మెటీరియల్ మీద వచ్చేసి మనం 1000 అబోవ్ బిల్లింగ్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్, అండ్ 2000 బిల్ చేసిన వాళ్ళకి 2%, 3000 బిల్ చేసిన వాళ్ళకి 3%, అలాగా మీకు 4000కి 4%, అలా 5000కి 5% discount with free shipping. And 5000 billing, 5000 పైన ఎంత బిల్లింగ్ చేసినా కానీ 5% discount and free shipping అయితే ఇస్తున్నామండి. ఇంకొక విషయం అండి, ఏపీ అండ్ తెలంగాణకి ఫ్రీ షిప్పింగ్ అంటే పోస్టల్లో కానీ డిటిడిసిలో కానీ ఫ్రీ షిప్పింగ్లో పంపించేస్తాము. అదర్ స్టేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పోస్టల్ అయితే ఫ్రీ షిప్పింగ్ అండి. డిటిడిసి కావాలంటే మటుకు 50% మీరు పే చేసుకోండి, 50% అయితే మేము పే చేస్తాము. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనము రీసెంట్గా జ్యువెలరీ మేకింగ్ కూడా స్టార్ట్ చేసాం కదా. So jewellery making raw material and వాటివి లాకెట్స్ అవన్నీ కూడా, ఇన్విజిబుల్ చైన్ లాకెట్స్ ఇవన్నీ కూడా లాంచ్ చేసాం కదండి. వాటి మీద కూడా స్పెషల్ ఆఫర్ అయితే కండక్ట్ చేస్తున్నాం అనమాట ఈ పండగ సందర్భంగా. సో ఏంటి అంటే మన క్యాటలాగ్ లో 4 కేటగిరీస్ అయితే న్యూగా అప్డేట్ చేసాం కదండి. ఓన్లీ జ్యువెలరీకి సంబంధించి 4 కేటగిరీస్ అనేవి అప్డేట్ చేసాం. అవి ఏంటి అంటే jewellery making raw material, side pendants and lockets, locket with ear rings అని ఫోర్ కేటగిరీస్ అయితే కొత్తగా లాంచ్ చేసాం అనమాట. ఆ 4 కేటగిరీస్ వరకు మీరు వాటిల్లో అయితే ఏమైతే సెలెక్ట్ చేసుకుంటారో ఆ 4 కేటగిరీస్లో వాటి వరకు మీకు 1000 అబోవ్ బిల్ చేస్తే 5% discount with free shipping, and 1500 bill చేస్తే 10% డిస్కౌంట్ అండ్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నామండి. అండ్ 1500 పైన మీరు ఎంత బిల్ చేసినా కానీ 10% డిస్కౌంట్ ఉంటుంది అండ్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది అనమాట. సో ఈ జ్యువెలరీ మేకింగ్ అయితే కన్ఫామ్గా గుర్తుపెట్టుకోండి అండ్ అందరూ కూడా యూటిలైజ్ చేసుకోండి. మనం ఈ ఆఫర్ వచ్చేసి కొత్తగా లాంచ్ చేసాం కాబట్టి పర్టికులర్గా అందరికీ కూడా యూజ్ అవ్వాలనేసి ఈ పర్టికులర్ ఆఫర్ అనేది పెట్టామన్నమాట. క్రిస్మస్ న్యూ ఇయర్ సంక్రాంతికి పెట్టిన ఈ ఆఫర్ని అయితే ఖచ్చితంగా అందరూ కూడా యూటిలైజ్ చేసుకోండి. అండ్ ఈ ఆఫర్ వచ్చేసి రేపటి నుంచి మనకి నెక్స్ట్ మంత్ అంటే 2025 జనవరి 10th వరకు కూడా ఈ ఆఫర్ అనేది కంటిన్యూ అవుతుంది అనమాట. సో ప్రతి ఒక్కళ్ళు కూడా యూటిలైజ్ చేసుకోండి. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే మనం ఇప్పటి నుంచి ఎవరైతే బుక్ చేసుకుంటారో మన దగ్గర మెటీరియల్, ఈ ఆఫర్లో ఎవరైతే బుక్ చేసుకుంటున్నారో మెటీరియల్ వీళ్ళందరికీ కూడా లక్కీ డ్రా అనేది తీయడం జరిగిద్దండి. ప్రతిరోజు మనకి ఆర్డర్స్ నోట్ అవుతాయి కదా. సో అందరి పేర్స్ కూడా, అందరి నేమ్స్ కూడా లక్కీ డ్రాలో వేసి మనం జనవరి 5th అయితే ఒక లక్కీ డ్రా అయితే తీస్తామండి. సో దాంట్లో ఎవరి నేమ్ అయితే వస్తుందో వాళ్ళకి bangle set, invisible chain, rubber band, sari pin 4 pieces అండి. సో ఈ 4 పీసెస్ అనేవి మీకు ఫ్రీగా ఇవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ మంత్ 5th కి తీస్తాము. సో 5th తర్వాత ఒక 1 ఆర్ 2 డేస్లో మేక్ చేసేసి మీకు పండగ కల్లా అయితే పంపిస్తామన్నమాట. సో ఈ గిఫ్ట్ వర్త్ వచ్చేసి మీకు 1500 to 2000 rupees ఉంటుంది అనమాట. ఖచ్చితంగా ఈ ఆఫర్ని అయితే అందరూ కూడా యూటిలైజ్ చేసుకోండి. నెక్స్ట్ అయితే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంకా కుందన్స్ అయితే రావాల్సి ఉందండి. ఇంకొక 2 to 3 డేస్లో వస్తుంది. 2 పార్సల్స్ వేస్తే ఒక పార్సల్ వచ్చిందనమాట. సో ఫస్ట్ అయితే ఇవి చూపించేస్తాను. ఆ కుందన్స్ రాగానే అవి కూడా చూపిస్తాను. సో ఫస్ట్ వచ్చేసి శారీ పిన్స్ అండి. మన దగ్గర శారీ పిన్స్ అయిపోయి చాలా రోజులు అవుతుంది కదా. నేను కూడా కొంచెం వర్క్ బిజీలో పడేసి ఈ శారీ పిన్స్ తెప్పించడం మర్చిపోయాను అనమాట. ఇప్పుడైతే ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. చూసారు కదా, ఇవన్నీ కూడా శారీ పిన్స్ షీట్స్ అనమాట. టోటల్ వచ్చేసి 15 శారీ పిన్ డబ్బాలు అయితే వచ్చేసాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి white clip stones. White clip stones కూడా అయిపోయాయి కదా, ఇప్పుడు అయితే ప్రజెంట్ అవైలబుల్లో ఉన్నాయి, తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి ట్రయాంగిల్ మ్యాట్లో రెడ్ కలర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి purple colour sequence, purple triangle mat. ఇది వచ్చేసి బేబీ పింక్ స్క్వేర్స్ అండి. చాలా మంది అడిగారు బేబీ పింక్ స్క్వేర్స్ లేవా అక్క అనేసి. సో ఉన్నాయి మ్యాట్లో కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇవి రెక్టాంగిల్ మ్యాట్, మనం ఇప్పుడు దాకా తెప్పించలేదు కదా. సో ఇప్పుడైతే నేను ఒక 5 కలర్స్ తెప్పించాను అనమాట. ఇది వచ్చేసి sky blue, purple, dark green, dark pink and baby pink అనమాట. So mat 3x7 rectangle mat మన దగ్గర ఫస్ట్ వచ్చిన కలెక్షన్ అనమాట ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఇవి 8K I shape అండి. 8K I షేప్లో సీ బ్లూ అండి. ఇది స్కై బ్లూ కాదు, sea blue, light pink, purple colour and pink colour ఇవి వచ్చాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి డైమండ్ గ్లాసీలో పర్పుల్ అండి, పింక్. సో పింక్ వచ్చేసి ఈసారి పర్పులిష్ పింక్ రాలేదు, మెజెండా పింక్ వచ్చింది డైమండ్లో. నెక్స్ట్ వచ్చేసి ట్రయాంగిల్, సారీ రెక్టాంగిల్ అండి. 3x7 రెక్టాంగిల్లో డార్క్ బ్లూ, డార్క్ పింక్ అనమాట, ఇవి వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి మూన్లో గ్లాస్ గ్రీన్ అండి. నెక్స్ట్ వచ్చేసి 4x4 green అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇది వచ్చేసి sky blue colour, drop shape sky blue colour. Next drop shape yellow colour అనమాట, ఇవి వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి ఎండిఎఫ్ బేస్లు అండి. సో 1 ఇంచ్ ఎండిఎఫ్ బేస్లు ఇవి రెండు కూడా రెండు వచ్చాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి స్టోన్ చైన్స్. ఇది పెరల్ విత్ స్టోన్ చైన్ అండి. ఇదేమో లైట్ గ్రీన్ స్టోన్ చైన్. ఇది పెరల్ విత్ గోల్డ్ స్టోన్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి రెండు కూడా స్టోన్ చైన్సే అనమాట. సో 2 స్టోన్ చైన్ బండిల్స్ అయితే వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి మెటల్ బ్యాంగిల్స్ అనమాట. మెటల్ బ్యాంగిల్స్లో గోల్డ్ ఫుల్ డాటెడ్ తెప్పించానండి. ఆల్రెడీ ఇంతకు ముందు ఒక 4 బాక్సెస్ ఏమో తెప్పించాను, అయిపోయాయి, మళ్ళీ తెప్పించాను. నెక్స్ట్ వచ్చేసి ఇవండి. మనకి మెటల్ సెమీ డాటెడ్ బ్యాంగిల్స్లో ఇవి బ్లాక్ కలర్ అనమాట. సో చూసారు కదా, బ్లాక్ కలర్ ఇంతకు ముందు తెప్పించాము, మళ్ళీ ఇప్పుడు రీస్టాక్ చేసాము వీటిని అయితే. నెక్స్ట్ వచ్చేసి 3 mm యాంటిక్ బీడ్స్ అనమాట. 3 mm round antique beads. Next వచ్చేసి ఇది వైర్ అనమాట, పోలెన్ వైర్. నెక్స్ట్ వచ్చేసి ఇవి సెంటర్ క్లిప్స్ అండి. ఇది స్మాల్ సైజు, ఈ మీడియం, ఇది లార్జ్ సైజ్ అనమాట. 2 సైజెస్ అయితే వచ్చాయి, రీస్టాక్ అయ్యాయి ఇవన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇది ట్రయాంగిల్ షేప్లో ఎండిఎఫ్ బేసెస్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది 3 mm గోల్డ్ అండి, గోల్డ్ బీడ్స్. ఇదేమో 4 mm metal, sorry 4 mm ముత్యాలు అనమాట, 4 mm సైజు. నెక్స్ట్ వచ్చేసి ఇవి గోల్డ్ కాసులు అండి. ఇది మైల్డ్ గోల్డ్ కాసులు, స్మాల్ సైజు, మైల్డ్ గోల్డ్ కాసులు బిగ్ సైజ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి హోల్ పంచర్స్ అండి. సో ఇవి వచ్చేసి హోల్ పంచర్స్ నన్ను చాలా మంది అడిగారు, ఆల్రెడీ నేను తెప్పించాను, మళ్ళీ వీటిని రీస్టాక్ అయితే చేశాను అనమాట. సో చూసారు కదా, దీని ప్రైస్ వచ్చేసి 150 రూపీస్. అండ్ క్యాటలాగ్లో కూడా ఆల్రెడీ ప్రైస్ అనేది నేను పెట్టాను, చూసుకోండి ఒకసారి. నెక్స్ట్ వచ్చేసి పెన్స్ అండి. సో పెన్స్ కూడా ఈసారి ఫుల్ స్టాక్ అయితే వచ్చాయి, అరౌండ్ 500 పెన్స్ దాకా తెప్పించాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి వ్యాక్ షీట్స్ అండి, ఇవి transparent sheets. So wax sheets మనం ఇయర్ రింగ్స్ మేకింగ్కి వాటికి బాగా యూజ్ అవుతాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి శారీ పిన్స్ ఫ్లాట్స్ కూడా తెప్పించానండి. సో ఇవి ఫ్లాట్ శారీ పిన్స్ అనమాట. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. క్వాలిటీ విషయంలో అసలు మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఈ శారీ పిన్స్ అయితే చాలా గట్టిగా ఉంటాయి. పట్టు శారీస్కి వాటికి అడుగుతూ ఉంటారు కదా, ఇవి తీసుకోండి, చాలా బాగుంటుంది. పిన్ కూడా చాలా గట్టిగా ఉంటుంది ఇది. సో చూసారు కదండి మెటీరియల్ వీడియో. ఇది వచ్చేసి ఇంకా మనకి కుందన్ స్టాక్ అయితే రావాల్సిందనమాట. అది కూడా రాగానే ఫుల్ వీడియో అయితే చేస్తాను కుందన్స్ మీద. అండ్ ఇంకొక విషయం అండి, ఆఫర్ కండక్ట్ చేస్తున్నాం కదా రేపటి నుంచి. సో ఇవాళ నుంచి ఆర్డర్స్ అయితే తీసుకుంటాము, రేపటి నుంచి డిస్పాచెస్ అనేవి చేస్తాము. కన్ఫామ్గా ఈ ఆఫర్ని అయితే అందరూ కూడా యూటిలైజ్ చేసుకోండి. ఈ రోజుకి ఈ వీడియో అయితే ఇంతేనండి. మా వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you for watching. Bye.